హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ ఈడీ కేసుల్లో ఒక ఆస్తిని ఈడీ జప్తు చేయటం అయితే జరిగింది. గతంలో కూడా అనేక ఆస్తుల్ని ఈడీ జప్తు చేయడం జరిగింది. వెరీ రీసెంట్గా నిన్న ఈడీ ఒక ఏడు వందల పైచిలు కోట్ల జగన్మోహన్ రెడ్డి ఆస్తిని జప్తు చేయడం జరిగింది. అది ఏ ఆస్తి, దానికి సంబంధించిన వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, నిన్న వార్తలు చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తిని ఈడీ జప్తు చేసిందన్న వార్త మనం చూస్తూ ఉన్నాం. అసలు ఏ ఆస్తిని జప్తు చేసింది, ఆస్తికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కేసుతో ఉన్న సంబంధం ఏంటి?
అంటే కృష్ణదేవరాయలు అమిత్ షాని కలవడం, లోక్సభలో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ మాఫియా గురించి మాట్లాడటం, సునీల్ రెడ్డి మన్ మనీ లాండరింగ్ గురించి చెప్పడం, అమిత్ షాని కృష్ణదేవరాయలు కలిసిన తర్వాత ఇప్పుడు ఈ పాత కేసుల్లో ఈడీ ఈ జప్తు చేయడం, ఇదేంటి?
అవును,
జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఆ పన్నెండు ఛార్జ్షీట్లలో ఇది ఐదో ఛార్జ్షీట్. ఇదేంటి? దాల్మియా, పునీత్ దాల్మియా అప్పట్లో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఎట్లా అయితే వీళ్ళు ఆ జయా మినరల్స్, ఈశ్వరి సిమెంట్స్, ఆ రఘురామ్ సిమెంట్స్ ఇట్లా మార్పులు చేర్పులు చేస్తూ అది భారతీ సిమెంట్స్ అవతారం ఎట్లా అయితే దాల్చిందో,
అంటే ఒక కంపెనీ పేర్లు మార్చుకుంటూ భారతీ సిమెంట్స్ వరకు వచ్చిందా?
అంటే జయా మినరల్స్ అనేది సున్నపురాయి నిక్షేపాల కోసం లైసెన్స్ దరఖాస్తు చేసుకుంటే ఆ తర్వాత ఆ లైసెన్స్ మీద కన్నేసినటువంటి సజ్జల, సజ్జల అంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కాదు, అతని అన్న సజ్జల దివాకర్ రెడ్డి ఏం చేశాడు, ఆ ఈశ్వరి సిమెంట్స్కి దాన్ని మార్పించుకోవటం, ఆ ఈశ్వరి సిమెంట్స్ ఆ తర్వాత రఘురామ సిమెంట్స్, అదే ఇతను కొనుగోలు ఏది భారతీ సిమెంట్స్గా.
అంటే కొనుగోలు చేశాడా, ఆక్యుపై చేశాడా?
వాటన్నిటిలో
ఆక్యుపై చేశాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
వాటన్నిటిల్లో కూడా కబ్జాలు అన్నమాట. ఇవన్నీ కూడా కబ్జాల్లోనే చూడాలి. జయా మినరల్స్ని కబ్జా చేసింది ఈశ్వరి సిమెంట్స్, ఈశ్వరి సిమెంట్స్ని రఘురామ్, రఘురామ్ నుంచి భారతి, అంటే ముసుగులు ఇవన్నీ కూడా.
ఓకే,
సున్నపురాయి నిక్షేపాలు ఉమ్మడి గడప కడప జిల్లాలో నీకు నాలుగు వందల ఏడు హెక్టార్లు, ఆ నాలుగు వందల ఏడు హెక్టార్లు సున్నపురాయి నిక్షేపాలు అన్నమాట.
నాలుగు వందల ఓకే.
అవి ఇవాళ వీళ్ళ దఖలు పడిన నేపథ్యంలో దాల్మియా ఏం చేశాడు, దీనిలో షేర్లు కొన్నాడు. అంటే పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభై కొన్నాడు, పది రూపాయల షేరు మూడు వందల యాభైకి అమ్మారు, పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభైకి అమ్మటం, దీని వెనుక విజయసాయిరెడ్డి నెట్వర్క్. అప్పట్లో అతను డెలాయిట్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా తప్పుడు నివేదిక తీసుకొచ్చి కంపెనీ పెట్టకుండానే అసలు మీరు పది రూపాయల షేరు పద్నాలుగు వందల నలభైకి ఎలా కొన్నారు అని అప్పట్లోనే సుప్రీంకోర్టు జడ్జి ఆశ్చర్యపోయాడు. ఇంతికా బాలం అసలు ఇదేంటి?
ఆ కొనేటప్పుడు భారతీ సిమెంట్స్ ఇంకా రూపాంతరం జరగలేదట్టుగా.
భారతీ సిమెంట్స్ తర్వాత ఏం చేశాడు ఇతను దాల్మియా, తన యొక్క వాటా ఫ్రెంచ్ వాటికి అమ్మేశాడు, అవికాత్ కంపెనీకి.
తను కొన్న షేర్లు వికాట్ కంపెనీకి అమ్మేశాడు. అమ్మేసిన ద్వారా అతనేంటి పెట్టిన పెట్టుబడి కన్నా కూడా అతనికి లాభం వచ్చింది కాబట్టి ఆ నూట ముప్పై తొమ్మిది కోట్ల లాభం మళ్ళీ నాకు ఇవ్వమన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ముక్కు పిండి అతను వసూలు చేసిన దాంట్లో ఇవాళ ఒక పెన్ డ్రైవ్ దొరికింది. ఏముంది ఆ పెన్ డ్రైవ్లో? ఆ దాల్మియా కంపెనీలో ఆ ఉద్యోగి ఆ పెన్ డ్రైవ్ ఏంటది? జేఆర్కి యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్. ఎవరా జేఆర్? నువ్వే చెప్పాలి. జగన్ రెడ్డి. అంటే జేఆర్కి యాభై ఐదు కోట్లు దాల్మియా నిధులు మళ్లించారు, ఆయన ఖాతాలో వేశారని పెన్ డ్రైవ్లో దొరికిన నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఫిక్స్ అయిందనమాట. ఆ కేసులోనే ఇది సిబిఐ ఐదో ఛార్జ్షీట్లో ఉన్నటువంటి భాగవతం ఇదంతా కూడా. దీంట్లో పదమూడు మంది నిందితులు, A one Jaganmohan Reddy, A two Vijayasai Reddy. ఈ ఖాతాలు ఇవి మామూలే.
మొత్తం ఎన్ని ఛార్జ్ షీట్ సార్ ఇది?
ఇది ఐదో ఛార్జ్ షీట్ అనమాట, Fifth charge sheet on Dalmia. పన్నెండు ఛార్జ్ షీట్లలో నీకేం జరిగింది అక్కడ? నీకు ఆ పదమూడు మందిలో వీళ్ళందరూ వరుస పెట్టి వచ్చారు. ఆ ఏ వన్ ఏ టూతో పాటు సబితా ఇంద్రారెడ్డి ఉంది, విడి రాజగోపాల్ అప్పుడు ఉన్నటువంటి ఆ మైనింగ్ కార్పొరేషన్ ఆ ఎండీగా అతను చేసినటువంటి మిలాఖత్తు మొత్తం అంతా కూడా ఎలా దానికే బలైంది శ్రీలక్ష్మి కూడా.
అవును,
అప్పట్లో సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మి జైలుకి వెళ్ళడం, అంటే ఇద్దరు ఐఏఎస్లను జైలుకి పంపించిన పరిస్థితి, బీపీ ఆచార్య, శ్రీలక్ష్మి, విడి రాజగోపాల్.
గనుల శాఖ సెక్రటరీ సీరియస్.
ఇప్పుడు ఈ పదమూడు మంది ఇవాళ ఫిక్స్ అయిన నేపథ్యంలో ఇవాళ మళ్ళా ఇదేంటి దాల్మియా ఎనిమిది వందల కోట్ల భూములు అసెట్స్ జప్తు చేశారు. దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి ఆస్తులు నీకు ఒక మూడు వేల కోట్లు ఇవాళ జప్తులో ఉన్న నేపథ్యంలో
ఈవెన్ సాక్షి ఆఫీస్ కూడా చెప్తూనే ఉన్నారు కదా సార్.
జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ వాటి యొక్క మాతృ సంస్థలు ఛానల్.
అంటే సాక్షి పేపరు, సాక్షి టెలివిజన్. అవును
ఇప్పుడు దానికి సంబంధించి నూట ముప్పై తొమ్మిది కోట్లు ఎఫ్డీలు సీజ్ చేశారు. ఫిక్స్డ్ డిపాజిట్లో ఒకసారి యాభై కోట్లు సీజ్ చేశారు, ఒకసారి ముప్పై నాలుగు కోట్లు సీజ్ చేశారు, ఒకసారి నూట ముప్పై తొమ్మిది కోట్లు సీజ్ చేశారనమాట. అదేంటి ఫిక్స్డ్ డిపాజిట్స్? అసలు సాక్షి ఇవాళ జగతి పబ్లికేషన్సే కాదు, నీకు తొమ్మిది వందల యాభై రెండు ఎకరాలు సరస్వతి పవరీ కూడా జప్తు చేశారు.
అవును,
ఇప్పుడు ఈ లోటస్ పాండ్ ఇల్లు జప్తు, ఖాతేదాన్ అది అక్కడ తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఏడు చదరపు గజాలు జప్తు చేశారు. అటు బెంగళూరులో కూడా జప్తు అది. నెక్స్ట్ ఇక్కడ లోటస్ పాండ్ జప్తు. అంటే మూడు వేల కోట్ల అతని అసెట్స్ జప్తున్న నేపథ్యంలో అది ఈ మధ్య కొన్నదేగా.
ఒక తాడేపల్లి ప్యాలెస్ జప్తులోనే అంటుంది. అవును,
అదేంటి అది మన ఘట్టమనేని పుణ్యం అనుకుంటా, ఆదినారాయణ ఆయన కృష్ణ తమ్ముడు మహేష్ బాబాయ్. అది కాదు ఇష్యూ. ఇప్పుడు ఈ జప్తులకి ఇది అదనం. ఏది ఎనిమిది వందల కోట్లు ఇవాళ మనీ లాండరింగ్. అప్పట్లో మనీ లాండరింగ్ ఎంత జరిగిందన్నారు? డెబ్భై ఐదు కోట్లు అన్నారు. కానీ అది ఏడు వందల యాభై కోట్ల మనీ లాండరింగ్ వీళ్ల ద్వారానే జరిగిన నేపథ్యంలో ఇప్పుడు పునీత్ దాల్మియా ఫిక్స్ అయ్యాడు. మేమేదో లీగల్ ఫైట్ చేస్తామంటోంది ఆ సంస్థ దాల్మియా కంపెనీ. కానీ వీళ్ళు ఎంత లీగల్ ఫైట్ చేసినా కూడా ఇవాళ ఈడీ ఇంత పెద్ద మొత్తంలో దీన్ని స్వాధీనం చేసుకుంది, జప్తు చేసిందంటే ఆ రోజు లక్ష కోట్లు సంపద అన్నారు.
అవును.
క్విడ్ ప్రోకో, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీకెంత నాకెంత అంటూ అటు ప్రభుత్వం ద్వారా భూముల కేటాయింపులు, గనుల కేటాయింపులు, నీళ్ల కేటాయింపులు చేసి ఎలా జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తల దగ్గర వసూళ్లకు పాల్పడ్డాడో ఆ డబ్బుతో ఇవాళ అతను మీడియా సామ్రాజ్యం, మీరన్నది ఈ Sakshi channel, Sakshi T V paper, లేకపోతే పవర్ ప్లాంట్ల సామ్రాజ్యం, ఏది ఆ సండూర్ పవర్ దగ్గర నుంచి ఆ హిముర్జా పవర్ దాకా, మనం హిమాచల్ ప్రదేశ్లో తీస్తా పవర్ నుంచి అనేక పవర్ ప్లాంట్స్, ఇప్పుడు సరస్వతి పవర్ దాకా, అంటే అటు లక్ష కోట్ల విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం, ఇది ఒక ఇరవై వేల కోట్ల మీడియా సామ్రాజ్యం. ఏ విధంగా Jaganmohan Reddy estates estates buildup అయ్యాయో ఇప్పుడు మరి నిజంగానే సిబిఐ, ఈడీ జగన్మోహన్ రెడ్డి కేసులు కొలిక్కి తెస్తాయా అంటే చేగొండి హరిరామ జోగయ్య ఇప్పుడు గతంలోనే నీకు పిటిషన్ వేశారు, పదమూడేళ్లుగా ఇతను బెయిల్ పైన ఉండటం ఏంటి అంటూ ఆయన బెయిల్ రద్దు చేయమని.
అవును. అవునవును.
కానీ సీన్ కట్ చేస్తే చేగొండి హరిరామ జోగయ్య ఇప్పుడు ఎక్కడున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్లో. ఆయన కొడుకు ఇప్పుడు అందులో ఇవాళ క్రియాశీలక భూమిక.
అవును.
అసలు రఘురామకృష్ణరాజు వేశారు ఇంకో కేసు సుప్రీంకోర్టులో, బెయిల్ రద్దు చేయమని. ఆయన ఏ సంవత్సరం ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టాడంటూ నీకు వరుస పెట్టి మూడు వేల ఎనభై వాయిదాలు ఏమో ఎగ్గొట్టాడని ఆయన ఇచ్చిన నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, ఇక్కడ ఈ ట్రయల్ కోర్టుకిను నేను ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి తాడేపల్లి ప్యాలెస్కి మూడు వందల డెబ్బై కిలోమీటర్లు నేను రాలేను అని అప్పుడు వంకలు చెప్పాడు. మరి ఇప్పుడు ఏ రకంగా అతను బెంగళూరు తాడేపల్లి నీకు కొరియర్ సర్వీస్ నడుపుతున్నాడు? బుధవారం వెళ్తున్నాడు, శుక్రవారం మళ్ళా రావటం, బుధవారం వెళ్ళటం, ఈ బెంగళూరు ఎన్ని కిలోమీటర్లు, అది మూడు వందల డెబ్బై కిలోమీటర్లు కష్టం అన్నాడు. దానికన్నా రెండు మూడు రెట్ల దూరం ఇవాళ వారానికి రెండు సార్లు వచ్చిపోతున్నాడంటే ఈ సాకులతో ఈ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా చేసుకుని దగ్గర దగ్గర నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేసి, ఏది తొంభై ఐదు అసలు డిశ్చార్జ్ పిటిషన్లు, ఒక ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు వేసి, ఇప్పటికీ సుప్రీంకోర్టు దగ్గర ఇంకా పెండింగ్ ఉంది ఒక క్వాష్ పిటిషన్.
అవును. అవును.
వీటన్నిటినీ కొలిక్కి తీవాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు పైన ఉంది.
ఇప్పుడు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు వెకెట్ చేయించుకోవటమే సిబిఐ ఈడీ పని అయిందని చెప్పేసి వాళ్ళు కూడా వాపోతున్నారు కదా సార్. మరి ఏంటి పరిస్థితి ఎప్పుడు?
అంటే ఒక ఆర్థిక నేరగాడు, ఒక ఇంటలెక్చువల్, ఏది అది కూడా మామూలు తెలివి కదనమాట, చావు తెలివి ఉన్నటువంటి ఒక ఆర్థిక నేరస్తుడు ఏ విధంగా ఇటు దర్యాప్తు సంస్థలకి అటు న్యాయస్థానాలకి ఒక సవాల్ విసురుతున్నాడు అనేది ఇవాళ కేస్ స్టడీ. దీన్ని అసలు అధ్యయనం చేయాలి. హార్వర్డ్ విశ్వవిద్యాలయాలు, స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయాలు, ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయాలు, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఇదొక కేస్ స్టడీగా వీళ్ళు చెప్పాలా.
అంటే సార్ సహజంగా ఏదైనా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ సంఘటన పేరు మీద చట్టాలు వస్తుంటాయి. ఇప్పుడు నిర్భయ జరిగితే నిర్భయ చట్టం అని చెప్పేసి, దిశ జరిగినప్పుడు దిశ యాక్ట్ అని చెప్పేసి వస్తూ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మెంటాలిటీ ఆధారంగా అతని ఆర్థిక నేరాల కారణంగా జే చట్టం అనేది ఆయన పార్లమెంట్లో రావాలా?
అంటే అసలు ఇవాళ దీనిపైన అసలు లోక్సభలో ఒక ప్రత్యేక సెషన్ పెట్టాలి, ఒక ప్రత్యేకమైనటువంటి సెషన్ నడపాలి.
ఎస్, నడిపి ఒక చట్టం తీసుకురావాలా అనేది.
ఇప్పుడు ఆర్థిక నేరస్తులు ఏ విధంగా ప్రజాధనం లక్షల కోట్లు విదేశాలకు తీసుకువెళ్ళారు. లలిత్ మోడీ దగ్గర నుంచి నీరవ్ మోడీ దగ్గర నుంచి నిన్న చోక్సో దాకా, ఇప్పుడు అతన్ని పట్టుకొచ్చారు, ఎవరో చోక్సో అని తీసుకొస్తున్నారన్నారు. బెల్జియంలో వాళ్ళ అత్తగారి ఇంట్లోనే ఉన్నట్టున్నాడు. అంటే ఇవాళ సవాల్ ఏది ప్రభుత్వానికే సవాల్గా మారిన పరిస్థితుల్లో దీన్ని గనక అడ్డుకట్ట వేయకపోతే, దీన్ని గనక ఒక లాజికల్ ఎండకి తీసుకురాకపోతే ఇంకా విజృంభిస్తాయి ఈ ఆర్థిక నేరాలు, ఇంకా పెరిగిపోతాయి. ఇంకా ఇంతకన్నా కూడా ఇంకా కొత్త కొత్త నేరాలకి పాల్పడతారు. ఇప్పుడు ఇటువంటి క్విడ్ ప్రోకో అనే నేరం జరుగుద్దని అసలు ఊహించలే ఎవరు, ప్రభుత్వాలు ఊహించలేదు, న్యాయస్థానాలు ఊహించలేదు, దర్యాప్తు సంస్థలు ఊహించలేదు. అంటే మీ ఊహకి మించి నేరస్తులు, నేరగాళ్ళు మరి నేరాలకు పాల్పడుతుంటే ఆ నేరాలను కట్టడి చేయాలంటే సాంకేతిక ఆధారాలు వాడుతున్నారు. ఇవాళ గూగుల్ టేక్అవుట్ అంటున్నారు, రకరకాల వచ్చేసాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ సహకారం కాదు, ముందు మనకి రావాలి, మన మనసులో మనకి చిత్తశుద్ధి ఉండాలి.
సరే, ఈ దాల్మియా ఆస్తులు పర్టికులర్ ఎక్కడవి సీజ్ చేశారు, అది దాని ఎవరి హ్యాండ్ఓవర్లో ఉన్నాయి?
నాలుగు వందల ఏడు హెక్టార్లు ఇవాళ కడప, ఉమ్మడి కడప జిల్లాలో సీజ్ అనమాట.
ఓకే,
అక్కడ ఉన్నటువంటి సున్నపురాయి నిక్షేపాలు, అక్కడ ఉన్నటువంటి భూములు, దాల్మియాకు సంబంధించినటువంటి ఇతర ఎసెట్స్ అవన్నీ కూడా వాళ్ళు సీజ్ చేసిన నేపథ్యంలో వాళ్ళు లీగల్ ఫైట్ చేస్తామంటున్నారు. చూడాలి ఏం జరుగుతుంది.
thanks.
నమస్తే.